గత ఎన్నికల్లో ఘోర పరాజయం తర్వాత రోజా మళ్లీ తిరిగి జీ తెలుగులో డ్రామా జూనియర్స్ సీజన్ ఎయిట్కి జడ్జిగా వచ్చారు. రోజాతో పాటు స్టార్ డైరెక్టర్ అనిల్ రావిపూడి కూడా ఈ షోకి జడ్జిగా వ్యవహరించడం విశేషం. ఇక ఈ షోకి సుడిగాలి సుధీర్ హోస్టింగ్ చేస్తున్నారు. సుధీర్, రోజాలు గతంలో జబర్దస్త్ షోలో నవ్వులు పోయించారు. టీమ్ లీడర్గా సుడిగాలి సుధీర్ సూపర్ సక్సెస్ అయ్యాడంటే నాడు ఆ షోకి జడ్జీలుగా ఉన్న రోజా, నాగబాబులే కారణం. ఇప్పుడు సుధీర్ జబర్దస్త్ని వీడి ఓ పక్క సినిమాలు చేసుకుంటూనే డ్రామా జూనియర్స్కి హోస్ట్ చేస్తున్నారు. అయితే హోస్ట్ చేయడం ఏమో కానీ ఇతన్ని రోస్ట్ చేసి పారేస్తున్నారు డ్రామా జూనియర్స్లో జూనియర్స్. ఒరేయ్ గిరి అని పిలవడం కాదు, వెధవా గిధవా అంటూ బూతులతో సుధీర్ని బంతాటాడేస్తున్నారు పిల్లపిడుగులు. అయితే తాజాగా రోజా, సుధీర్లు ఓ ఇద్దరు బుడ్డోలతో కలిపి స్కూల్ స్కిట్ చేశారు. పదిన్నర నిమిషాల నిడివితో ఉన్న ఈ స్కిట్లో సుధీర్ స్కూల్ స్టూడెంట్గా కనిపించాడు. రోజా టీచర్గా కనిపించింది. ఇందులో ఆ ఇద్దరు బుడ్డోళ్ళు సుధీర్తో ఆట ఆడుకున్నారు. ఫ్రెండు నా గుండు అసలు ఎవడ్రా నువ్వు, నీకు ఈ కుక్కకి తేడా ఏముందిరా సుధీరు, వెధవలు ఏమిచ్చినా తీసుకోకూడదని టీచర్ ఇప్పుడే చెప్పారు కదా, నువ్వు ఇచ్చిన చాక్లెట్ వద్దురా అంటూ గాలి తీసేశారు ఆ పిల్లలు. ఆ తర్వాత ఆ పిల్లలిద్దరూ కూడా టీచర్తో చెప్పిన యాక్సిడెంట్ డ్రామా అయితే పొట్ట చెక్కలైపోయింది అక్కడ చూస్తున్న ఆడియన్స్కి. ఇక స్టూడెంట్గా ఉన్న సుధీర్తో అవునరా సుధీరు, నీకు ఏం మాట్లాడడం వచ్చురా అని అడిగింది రోజా. అబద్ధాలు బాగా ఆడుతాడు మేడం అని ఆ పిల్లలు సమాధానం ఇచ్చారు. రే పిల్లలకి పెద్ద పెద్ద కళ్ళు ఉండాలిరా అని రోజా అనడంతో నాకు చాలా పెద్ద పెద్ద కళ్ళు ఉన్నాయి మేడం అని అన్నాడు సుధీర్. ఏం కలరా అని రోజా అడగడంతో ప్రభాస్ గారి పెళ్లిలో సల్మాన్ ఖాన్ గారి వైఫ్తో ఫోటో దిగితే అది ఫేస్బుక్లో పెట్టిన తర్వాత అనుష్క గారి హస్బెండ్ లైక్ కొట్టాలి అని పంచివేశారు సుధీర్. దాంతో రోజా రే ఇది కల కాదురా పీడకల పీడకల అంటూ చావబాదేసింది. ఇండైరెక్ట్గా ప్రభాస్, సల్మాన్ ఖాన్, అనుష్కలకు పెళ్లి కాదని చెప్పారన్నమాట. అయితే సుధీర్ రోజాలు స్కిట్ చేస్తే చేశారు కానీ అందులో ప్రభాస్ అనుష్కల పెళ్లి మ్యాటర్ ఎందుకు? పైగా పెళ్లి జరగాలని కోరుకోవడం కల కాదు పీడకల అనడం ఏదైతే ఉందో అది రెబల్ స్టార్ ఫ్యాన్స్కి, అనుష్క ఫ్యాన్స్కి హర్ట్ అయ్యేటట్లుగా ఉంది.